యర్రగుంట్ల బాలాజీ వెంకటేశ్వర వారి గుడి ఏకాదశి, తొలి ఏకాదశి పండగ రోజు సందర్భంగా దేవుళ్ళందరికీ కూడా ఈ విగ్రహాలు కూడా ఏవైతే ఉన్నాయో ఇక్కడ వాటికి వస్త్రాలంకారం చేయడం జరిగింది. కాబట్టి భక్తులు చూడండి ఒకసారి. ఎంత అద్భుతంగా దేవుళ్ళని దేవతలని అలంకరించారు ఒకసారి మీరు చూడండి, మీరు గమనించండి ఒకసారి. పంచముఖి ఆంజనేయ స్వామి వారు. రామావతారం చూడండి ఎంత బాగా చేశారు అలంకరణ. సాక్షాత్తు దేవుళ్ళే ఉట్టిపడేటట్లు ఉంది వారి యొక్క వస్త్రాభరణ. వామనవతారం, నరసింహావతారం చూడండి ఏ విధంగా ఉందో. సాక్షాత్ నరసింహస్వామి వారి ఇక్కడ వెలిసినట్టుగా ఉంది. వరాహావతారం చూడండి. మత్స్యావతారం చూడండి ఏ విధంగా ఉందో. సత్యనారాయణ స్వామి, చంద్రుడు ఆకాశంలో రాత్రి ప్రకాశించినట్టు ఈ విగ్రహంలో ఆయనకు వేసినటువంటి వస్త్రాభరణ అలాగే ఉంది చూడండి. సూర్యభగవానుడు మనకు కనిపించే దేవుడు ఆదిత్యుడు, సూర్యభగవానుడు, భానుడు. చదువుల తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి అమ్మవారు చూడండి ఒకసారి. బ్రహ్మదేవుడు, పార్వతీ అమ్మ, పరమేశ్వరుడు, భోళాశంకరుడు, శివుడు, సిరితల్లి, సంపద తల్లి, మహాలక్ష్మి, అవతార పురుషుడు మహావిష్ణువు. స్వామివారి వస్త్రాభరణంలో పాల్గొంటున్న భక్తులు, వైకుంఠ ఏకాదశికి ఆలయ వ్యవస్థాపకులు మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్నారు మనకు ఆలయ వ్యవస్థాపకులు, ఆయనతో పాటు భక్తులు ఈ యొక్క స్వామివారి యొక్క వస్త్రాభరణంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి భక్తులు వచ్చి ఏకాదశి పండుగ రోజున స్వామివారిని దర్శించుకోమని మా మనవి. మన ఆలయ వ్యవస్థాపకులతో ఒకసారి మాట్లాడడం జరుగుతుంది. చెప్పండి సార్.
నమో నమో వెంకటేశాయ అండి.
నమో వెంకటేశాయ.
మన యర్రగుంట్ల బాలాజీ ఆలయ వ్యవస్థాపకుని. రేపు 11వ, మనం గుడి కట్టిన తర్వాత 11వ వైకుంఠ ఏకాదశి జరుపబోతున్నాము. కాబట్టి ఇంత పెద్ద దేవస్థానం మనకు ఈ 4-5 జిల్లాల్లో ఎక్కడా లేదు. మరియు 60 అడుగుల రాజగోపురం నిర్మిస్తున్నాం. కాబట్టి విరివిగా భక్తులందరూ పాల్గొని దర్శించుకొని ఆ గోపుర నిర్మాణం కూడా అందరూ సహకరించాలని మనవి. నమో వెంకటేశాయ.
నమో సార్. స్వామివారు, ఒక చిన్న క్వశ్చన్ అండి. ఈ ఆలయం చూస్తుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి చిలుకూరు బాలాజీ గారిని దర్శించుకున్నట్టుంది. దాని యొక్క ఈ ఆలయం యొక్క విశిష్టత కొంచెం చెప్తారా భక్తులందరికీ?
తెలంగాణలో చిలుకూరు బాలాజీ ఎలా ప్రశస్తి చెందిందో ఆంధ్రప్రదేశ్లో యర్రగుంట్ల బాలాజీ అంత ప్రశస్తి. ఇది స్వయంగా వెంకటేశ్వర స్వామి ఒక పాదం ఇక్కడ మోపారు. ఆయనే కట్టించుకుంటున్నారు. ఇక్కడ గుడి ఎవరు నిర్మించలేదు, ఆయనే స్వయంగా నిర్మించుకుంటున్నారు. కాబట్టి ఇంత పెద్ద దేవస్థానం నిర్మించడం అంటే మన శక్తి చాలదు. కాబట్టి ఆయనే నిర్మించుకుంటున్నాడు. ఇది స్వయంగా మీరందరూ చూసి తరించండి. నమో వెంకటేశాయ.